దేవదేవుడుపై రాజకీయాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డిపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఫైర్ అయ్యారు దేవుడి వ్యవహారంలో ఏ పార్టీ అయినా రాజకీయాలకు పాలు పంచుకోకూడదని రాజకీయాలు చేస్తే దేవుడు శిక్షకు పాత్రలు అవుతారని ఆమె చెప్పారు గోవులు కానీ తొక్కిస్తాడు విషయంలో కానీ అదంతా దేవుడే చూసుకుంటాడని దీనిపై రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని ఆమె పేర్కొన్నారు ఆమె నివాసంలో ఆ మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ నేతలపై సెటైర్లు వేశారు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది వైకుంఠ నిలయం లాంటిది అక్కడ ఏ భక్తుడైనా ఏ ఒక్కరైనా ఏ మనిషి అయినా దేశ దేశాల నుంచి ప్రపంచం మొత్తం మనకి ఎంతో గొప్పగా కొలుసుకునే భగవంతుని నిలయం అది వైకుంఠ నిలయం అంటే మనము ఆ కొండల్లో అడుగు పెడితే ఎక్కడో ఉన్నట్టుంటుంది ఆ స్వామివారిని కేవలం ఎవ్వరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా ఎవరు కూడా ఆయన మీద రాజకీయం చేయకూడదు అది ఎవరికి కూడా మంచిది కాదు ఒక గోవులని ఒక తోపులాటని ఇంకొకటని ఇంకొకటని ఇవన్నీ కూడా మీరు మాట్లాడండి రాజకీయాలు చేసుకోండి ఏదైనా చేసుకోండి కానీ భగవంతుని మీద రాజకీయాలు చేయొద్దని చెప్పి నేను అందరినీ ఏ పార్టీ వాళ్ళనైనా నేను కోరుకుంటున్నాను ఆ భగవంతుడి మీద రాజకీయాలు చేసిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు బాగుపడిన దాఖలు లేవు మనము దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన భగవంతుడు ఆయన దగ్గర జరిగే ఆయన దగ్గర ఉండే ఏ తప్పు జరిగినా ఏది జరిగినా ఎవరైతే చేశారో వాళ్ళు తప్పకుండా శిక్షించబడతారు దాని గురించి మనం ధర్నాలు చేయబడలేదు ఉపన్యాసాలు ఇవ్వబడలేదు ఒకరిని విమర్శించబడలేదు ఏమి ఇవ్వలేదు మనకందరికీ అతీతుడైన శక్తి భగవంతుడు ఆ భగవంతుడి మీదే రాజకీయాలు మాటలు ఆయన దగ్గరుండే దీని గురించే మాట్లాడాల్సిన ఒకప్పుడు సపోజ్ అలా జరిగింది అక్కడ ఎందుకు జరిగింది ఏమయ్యాయి నోరు లేని ఆ జీవాలకి ఎందుకు ఇలా జరిగింది అని సామాన్య మనిషిలాగా మనం వెళ్ళి ఏమైనా చేయగలిగితే చెయ్యాలి అంతేగాని అది ఇంకొకరి మీద రుద్దడం ఇంకొకరి మీద రుద్దడం కావాలని మూగ మూగజీవుల మీద మన ప్రతాపాలు చూపించడం వాటిల్ని కూడా రాజకీయం చేయడం అనేది నిజంగా చాలా దురదృష్టకరము కాబట్టి ఏదున్నా ఆయనే చూసుకుంటాడని నేను అనుకుంటున్నాను